మద్దిపాడు మండలం మల్లవరం దగ్గర గుండ్లకమ్మ ప్రాజెక్టును ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు ys sharmila పరిశీలించారు. జలయజ్ఞంలో భాగంగా కాంగ్రెస్ హయాంలో అప్పటి సీఎం వైఎస్ఆర్ ఏడు వందల యాభై కోట్లతో గుండ్లకమ్మ ప్రాజెక్టును పూర్తి చేశారని ఆమె చెప్పారు. ఆ తర్వాత టీడీపీ వైసీపీ ప్రభుత్వాలు మెయింటెనెన్స్ సరిగా చేయకపోవటం వల్ల ప్రాజెక్టులో రెండు గేట్లు కొట్టుకుపోయాయని గుర్తు చేశారు. ఇప్పటికైనా మెయింటెనెన్స్ నిధులు మంజూరు చేయకపోతే ప్రాజెక్టు మొత్తం కొట్టుకుపోయే అవకాశం ఉందన్నారు. ప్రాజెక్టు నిర్వహణ కోసం పది కోట్లు వెంటనే మంజూరు చేయాల్సిన అవసరం ఉందని ఆమె డిమాండ్ చేశారు. ప్రస్తుతం ప్రాజెక్టు ఈ దుస్థితికి టీడీపీ వైసీపీ ప్రభుత్వాలే బాధ్యత వహించాలన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా ఒంగోలుకు ప్రతిరోజు నీళ్లు ఇస్తామని చెప్పిన ప్రజాప్రతినిధులు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. జలయజ్ఞంలో అవినీతి జరిగిందని ఆరోపిస్తున్న టీడీపీ పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టు మెయింటెనెన్స్ కోసం ఎందుకు నిధులు విడుదల చేయలేదో చెప్పాలన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి అధికారంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ ఈ ప్రాజెక్టు మెయింటెనెన్స్ నిధులు ఎందుకు విడుదల చేయలేదో సమాధానం చెప్పాలన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ ఈ ప్రాజెక్ట్ మెయింటెనెన్స్కు నిధులు ఎందుకు కేటాయించలేదో సమాధానం చెప్పాలన్నారు. వెలుగొండ ప్రాజెక్టును వైఎస్ఆర్ హయాంలో అరవై శాతం పనులు పూర్తి చేస్తే ఆ తర్వాత వచ్చిన టీడీపీ వైసీపీ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తేనే వెలుగొండ, పోలవరం ప్రాజెక్టులు పూర్తవుతాయని తెలిపారు. వైఎస్ జగన్కు అవకాశం ఇచ్చినట్లే కాంగ్రెస్ పార్టీకి మరోసారి ఏపీ ప్రజలు అవకాశం ఇవ్వాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
డోరే అన్న, డోరే
కొద్ది కొద్ది సైడ్ కొద్ది సైడ్
మేడం.
కెమెరాస్ కొంచెం వెనక్కి వచ్చేయండి.
Okay okay.
కొంచెం సైడ్
అది తీయండి అయ్యా, గేట్ కొట్టుకుపోయింది అది చూడు.
తీసాం మేడం.
తీయండి అయ్యా.
కొద్దిగా కెమెరా
కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి.
గేట్ వస్తుందా?
వస్తుంది మేడం.
గేట్ గేట్ ఆ గేట్.
అవును మేడం.
ఆ గేట్ తీయండి అమ్మా.
అన్న కొద్దిగా అది ఫస్ట్ గేట్ మేడం కట్టుకుపోయింది, ఇది రెండోసారి కూడా కొట్టు.
ఇంకోటి ఏది?
ఇంకో గేటు కనపడలేదు మేడం.
గేటు లోపల పోయింది, కనిపించట్లేదు. ఇన్సైడ్ అది రెండో గేట్. జలయజ్ఞంలో ఫస్ట్ ప్రాజెక్ట్ పూర్తి బయట.
ఓకే అన్న వచ్చారు.
వెనక వెనక
ఈ గేటేనా కొట్టుకుపోయింది? ఈ గేటేనమ్మా కొట్టుకుపోయింది?
అవుతుంది అవుతుంది. పదండి వెనక్కి వెళ్ళారు.
కొద్దిగా వెనక్కి ఉండండి రాజేష్.
వెనక వెనక వెనక్కి లాగే ఉండండి అట్లా.
ఓబుల్ రెడ్డి గుండ్లకమ్మ ప్రాజెక్టు దగ్గర కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాజెక్టును సందర్శించడానికి, ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులను చూసి ప్రపంచం దృష్టికి తేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా తలంచిన ప్రాజెక్టు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే ఈ ప్రాజెక్టును ఏడు వందల యాభై కోట్లు పెట్టి పూర్తి చేయడం కూడా జరిగింది. ఈ ప్రాజెక్టు వల్ల దాదాపు లక్ష ఎకరాలకు సాగునీరే కాకుండా ఒంగోలు పట్టణంతో పాటు పన్నెండు మండలాలు తాగునీరు కూడా ఇచ్చే ప్రాజెక్టు. నలభై టీఎంసీల సామర్థ్యం ఉన్న ప్రాజెక్టు, అద్భుతమైన
మూడు
మూడు టీఎంసీ మూడు టీఎంసీల సామర్థ్యం ఉన్న ప్రాజెక్టు, అద్భుతమైన ప్రాజెక్టు.
మూడు టీఎంసీలు.
ఈ ప్రాజెక్టు నీళ్ళిస్తే ఈ ప్రాంతం మొత్తం సాగునీరే కాదు, తాగడానికి కూడా నీరుండేది. కానీ ఈ ప్రాజెక్టు పదహారు నెలల క్రితం ఒక గేటు కొట్టుకుపోయింది, మూడు నెలల క్రితం ఇంకొక గేటు కూడా కొట్టుకుపోయింది. కేవలం మెయింటెనెన్స్ లేక ఈ ప్రమాదం జరిగింది అని ఎస్ఈ గారు స్వయంగా చెప్పడం జరుగుతుంది. తెలుగుదేశం వాళ్ళు జలయజ్ఞంలో అవినీతి జరిగింది కాబట్టే ఈ ప్రాజెక్టు కొట్టుకుపోయింది అని ఆరోపిస్తున్నారు. కనీసం రాజశేఖర రెడ్డి గారు ప్రాజెక్టు చేస్తే ఈ ప్రాజెక్ట్ ఈరోజు ఉంది. మీరేం చేశారో తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాలి. ఈ ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు చేశారు కాబట్టే ఈరోజు నిలబడి ఉంది. ఇంతమంది ఈ ప్రాంతంలో చుట్టుపక్కల అందరూ రాజశేఖర రెడ్డి గారిని దేవుడిలా కొలుస్తున్నారు అంటే దానికి కారణం ఈ ప్రాజెక్టు. ప్రాజెక్టు మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్. ఎట్లయితే మనం ఇంటికి పెయింట్లు వేసుకుంటామో, ఎట్లయితే మన ఇంట్లో ఒక కుళాయి పనిచేయకపోతేనో, ఒక పైపు రస్ట్ పడితేనో దాన్ని మార్చుకోవాల్సి ఉంటుందో, మరమ్మతులు చేసుకోవాల్సి ఉంటుందో, ప్రాజెక్టు వాటన్నిటికీ అతీతం కాదు. ప్రాజెక్టుకు కూడా ఏఎంసీ అవసరము, మెయింటెనెన్స్ అవసరము, గ్రీసింగ్ అవసరము, యాంటీ ఇరోషన్ ప్రొసీజర్స్ అవసరము. ఇవన్నీ చేసుకుంటేనే ప్రాజెక్టు సమర్థవంతంగా ఫంక్షన్ చేస్తాయి. ఒకవేళ చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఈ ప్రాజెక్టును ఒకసారి తిరిగి చూసి దీనికి యాన్యువల్ మెయింటెనెన్స్ కింద అంతో ఇంతో మెయింటెనెన్స్ చేస్తుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. మీరు చేయాల్సిన పని తెలుగుదేశం పార్టీ మీరు చేయకుండా ఆఖరికి రాజశేఖర రెడ్డి గారిని మీరు చేసిన ఆయనను ప్రాజెక్టు కట్టిన ఆయనను ఆరోపించడము చాలా అమానుషం. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనే మేము అందిస్తున్నామని చెప్పుకుంటున్న మీరు కనీసం రాజశేఖర రెడ్డి గారు కట్టిన ప్రాజెక్టును మెయింటెనెన్స్ కూడా మీరు చేయకపోతే మీరు ఎలా వారసులు అవుతారు? మీరు ఎలా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడతారో మాకైతే అర్థం కావటం లేదు. ఇప్పటికైనా ఇప్పటికైనా వెంటనే ఏదైనా చేయకపోతే ఈ ప్రాజెక్టు మొత్తము కూలిపోయే ప్రమాదం ఉందని ఎస్సీ గారు ఎప్పటి నుంచో మేము రెండు వేల ఇరవై నుంచి అడుగుతున్నాము, మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది అని ప్రతి సంవత్సరము అడుగుతున్నాము, కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అంటున్నారు. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఒక కోటి రూపాయలు ఇచ్చినా రెండు కోట్లు ఇచ్చినా ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ అయిపోయేది, ఈ ప్రమాదం వచ్చిండేది కాదు అని ఎస్సీ గారే చెప్తున్నారు. ఎస్సీ గారు చెప్తున్న ఇంకొక విషయం ఏమిటంటే పది కోట్లు ఇచ్చినా కూడా ఈ రోజు చేయాల్సిన మరమ్మతులు అయితేనేమి రీప్లేస్మెంట్లు అయితేనేమి చేసుకుంటే ప్రాజెక్టు నిలబడుతుంది, లేకపోతే ఈ ప్రాజెక్టు నిలబడే అవకాశమే లేదు, మొత్తం నాశనం అయిపోతుంది, అసలు ప్రాజెక్టు కట్టి కూడా వృధా అయిపోతుంది అని చెప్తున్నారు. కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరవండి, వెంటనే చేయాల్సిన పనులు. ఇప్పుడు అంటున్నారు మిర్చి పంట వేసుకున్నామమ్మా, ఇంకో పంట వేసుకున్నాము, మాకు ఇబ్బందులు వస్తాయి, ఫిబ్రవరి మార్చి నెలలో మాకు చాలా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది అని ఇక్కడ రైతులు అంటున్నారు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, చేయాల్సిన మరమ్మతులు పనులు చేయండి. ఇక్కడైతే గేటు కొట్టుకుపోయిన గేటు తేలుతుంది ఇక్కడ నీళ్లల్లో, చూడండి. అది చూస్తే మీకు ఎంత అవమానమో, మీకు ఎంత తలదించుకోవాల్సిన అవసరం ఉందో మీకే అర్థమవుతుంది. మమ్మల్ని విమర్శించడం కాదు, మీ పనితీరు ఇది అని ఆ గేటే సాక్ష్యం చెప్తుంది. Thank you. కోసం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాలి, ఈయన టైంలో మెయింటెనెన్స్ కోసం ఏం చేశారు ఈ ప్రాజెక్టు కోసం? వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు చెప్పుకోవడం కాదు. కట్టింది రాజశేఖర రెడ్డి గారికి అయితే, రాజశేఖర రెడ్డి గారు అయితే ఒక్కరికి కూడా మెయింటైన్ చేసుకోవడం సాధ్యం కాలేదు కదా అన్నది పాయింట్. గత పన్నెండేళ్లుగా ప్రాజెక్ట్ అద్భుతంగా జరిగింది, రాజశేఖర రెడ్డి గారు కట్టిన ప్రాజెక్టు అద్భుతంగా జరిగింది. కేవలం మెయింటెనెన్స్ లేకపోవడం వల్లనే ఈ దురదృష్టం ఈ రోజు సంభవించింది. Thank you. Project కూడా చాలా ముఖ్యమైన ప్రాజెక్టు, నాలుగున్నర లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు. ఒక ఈ ప్రకాశమే కాదు, కర్నూలు కడప జిల్లాలకు కూడా నీళ్ళిచ్చే ప్రాజెక్టు, అద్భుతమైన ప్రాజెక్టు, నలభై టీఎంసీలున్న ప్రాజెక్టు, సామర్థ్యం ఉన్న ప్రాజెక్టు. అంతటి ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు ఉండంగానే దాదాపు అరవై శాతం పనులు పూర్తి చేసిన ప్రాజెక్టు.
కానీ కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని పట్టించుకోకపోవడం వల్లనే ఈ రోజు ఆ ప్రాజెక్టు పూర్తి కాలేదు. వైసీపీ ప్రభుత్వము, వైసీపీ పార్టీ అధికారంలోకి రాకముందు మేము ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తామని మాటిచ్చి కూడా జనాలకు ఐదు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ ప్రాజెక్టును కనీసం తట్టడు మట్టి ఎత్తిపోసిన పాపాన పోలేదు. మరి రాజశేఖర రెడ్డి గారి వారసులు మీరు ఎలా అవుతారో జనాలు ఆర్ వండరింగ్. అధికారంలోకి వస్తేనే వెలుగొండ పూర్తవుతుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి వస్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పోలవరం పూర్తవుతుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే విశాఖ స్టీల్ ప్రైవేటైజ్ కాకుండా నిలబడుతుంది. యావత్ రాష్ట్ర ప్రజలకు హెచ్చరిస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే చిత్తశుద్ధి ఉన్న ప్రాజెక్టు. దయచేసి కాంగ్రెస్ పార్టీని ఒక్క అవకాశం ఇవ్వండి. మీరు టీడీపీకి అవకాశం ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే.
అప్పుడు ఎకరానికి లక్ష ఇరవై వేలు కాంపెన్సేషన్ ఇచ్చారు. పోతే ఇది మెయిన్గా నాగులుప్పలపాడు మండలం, ఒంగోలు రూరల్ మండలం, మద్దిపాడు మండలానికి సంబంధించి కాలువలకు మామూలు డ్రింకింగ్ వాటర్ కానీ మామూలుగా అగ్రికల్చర్ వాటర్ కానీ దీనికి పోయి ఇప్పుడు ఈ గేటు పోవటం వలన ప్రస్తుతం నాగులుప్పలపాడు మండలం మిర్చి కానీ పొగ తోటలు కానీ బాగా ఇబ్బంది పడుతున్నారు రైతులు. రేపు ఆక ఆల్రెడీ మా మార్చి ఫిబ్రవరి మార్చిలో బాగా వాంటెడ్ ఉంటుంది వాటర్. అందువల్ల ఈ గేటు కొట్టుకొని పోవటం వాటర్ అంతా కిందకు అయిపోయి కాలువలకు అందని నీరు పరిస్థితి, రైతులు ఇబ్బంది పడుతున్నారు.
మేడం ఇది వచ్చి.
ఓకే.